ఒక ఊర్లో ఒక రైతు వంద ఎకరాల్లో పుచ్చకాయలు పండించేవాడు. ఆ ఊరు చుట్టుపక్కల మాత్రమే కాదు, ఆ జిల్లాలోనే ఆ రైతు పండించే పుచ్చకాయలు చాలా ప్రసిద్ధి. పంట చేతికి వచ్చాక ఆ రైతు మే నెలలో ఒక వారం రోజులు ఆ చుట్టుపక్కల ఊళ్ళలో ఉన్న చిన్నపిల్లలందరికీ పుచ్చకాయలు తినే పండగ చేసేవాడు. దానికోసం తన దగ్గర ఉన్న అత్యంత మేలిమి రకం పుచ్చకాయలని ఎన్నుకునేవాడు. పిల్లలకి ఒక కండిషన్ పెట్టేవాడు. పుచ్చకాయ తినేటప్పుడు గింజలని కొరకకూడదు, వాటిని తీసి ఆ రైతుకి ఇవ్వాలి. ఎన్ని వాటర్మెలన్స్ అయినా తినొచ్చు. చిన్నపిల్లలు కూడా ప్రతి సంవత్సరం పుచ్చకాయల పండగ కోసం ఎదురు చూసేవారు. నిజానికి ఇదొక స్ట్రాటజీ. వారం రోజుల పుచ్చకాయల పండగ అయ్యాక ఆ గింజలని వచ్చే సంవత్సరం కోసం విత్తనాలుగా దాచేవాడు. ఆ తర్వాత సంవత్సరం మరింత మేలైన పుచ్చకాయలు కాసేవి. వాటిల్లో అత్యంత మేలి రకం వాటిని మళ్ళీ వారం రోజులు వాటర్ మెలన్ తినే ఫెస్టివల్ జరిపి మళ్ళీ మరుసటి సంవత్సరం కోసం దాచేవాడు. దీనివల్ల ప్రతి ఏటా మేలిమి రకం విత్తనాలు, నాణ్యత కలిగిన కాయలను ఇచ్చే విత్తనాలను డెవలప్ చేసుకుంటూ పోయాడు తను. కాలక్రమంలో ఆ రైతు కాలం చేశాడు. ఆ రైతు కొడుకు పుచ్చకాయల్ని పండించేవాడు. అయితే మా ఫాదర్ వెర్రిబాగులోడు, మంచి పుచ్చకాయలని తినే ఫెస్టివల్ కోసం ఉంచడమేంటి, నాన్ సెన్స్ అని మేలు రకం పుచ్చకాయలని ఎక్కువ రేటుకి అమ్మి చిన్న సైజు వాటిని, నాణ్యత లేని వాటిని పుచ్చకాయలు తినే పండగ కోసం ఉంచేవాడు. దాంతో ఏం జరిగింది? మేలిమి రకం విత్తనాలు ఎక్కడో పడిపోయేవి. పిల్లలు తిన్న నాసి రకం పుచ్చకాయల విత్తనాలే ఈ రైతుకు మిగిలేవి. తద్వారా ఏటేటా దిగుబడి తగ్గింది, రాబడి తగ్గింది, అన్నింటికీ మించి కాయల క్వాలిటీ తగ్గింది. ఉన్న వాటిలో మేలు రకం వాటిని ఎక్కువ ధరకి అమ్మి నాణ్యత లేని తక్కువ రకం వాటిని పుచ్చకాయలు తినే ఫెస్టివల్కి ఉంచడం వలన సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ పుచ్చకాయల నాణ్యతతో పాటు సైజు కూడా తగ్గుతూ చివరికి అన్నీ నాణ్యత లేని పుచ్చకాయలే కాసేవి. దీంతో జనాలకి కూడా ఆ రైతు పండించే వాటి మీద ఆసక్తి తగ్గింది. చివరికి ఆ రైతు దగ్గర ఒక్క మంచి విత్తనం కూడా మిగలలేదు. జీవితం చిన్నదే, కానీ దీర్ఘకాలిక ప్రణాళిక ఎందుకు ముఖ్యమో గోవా మాజీ ముఖ్యమంత్రి, మాజీ డిఫెన్స్ మినిస్టర్ మనోహర్ పర్రీకారు చెప్పిన వాటర్ మెలన్ స్టోరీ అటూ ఇటూగా తర్జుమా చేసి రాసిన కంటెంట్ ఇది.